అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తొమ్మిది వేల పోస్టులకి ఐదు వేల పోస్టులే భర్తీ చేశారు. అంటే మిగతా నాలుగు వేల పోస్టులు ఇవ్వచ్చు అనుకున్నారో లేదా ఇవ్వక్కర్లేదు అనుకున్నారో తెలీదు. కానీ ఈ నాలుగు వేల పోస్టులు వాళ్ళు ఏవైతే మిగుల్చుకున్నారో దానికి ఎన్ని కుటుంబాలు బాధపడుతున్నాయన్న విషయం వాళ్ళకి స్పష్టంగా తెలియాలి. ఎందుకు అంటే దాదాపుగా ఓ పదేళ్ల కష్టం, అంటే నోటిఫికేషన్లు లేక గత ప్రభుత్వంలో, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రభుత్వం దిగిపోవడము, దాని తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఒక నిర్లక్ష్య వైఖరితో ఏదైతే ఈ ఆదరాబాదరాగా ఐదు వేల పోస్టులకు మాత్రమే వన్ పిలిచి ఐదు వేల పా పోస్టులు మాత్రమే భర్తీ చేయడం వల్ల ఈ మిగతా నాలుగు వేల మంది వాళ్ళు కష్టపడినట్ట అండి. అంటే వాళ్ళు ఏ రకమైనటువంటి కోచింగ్లు కానీ లేకపోతే వాళ్ళు ఏ రకమైనటువంటి కోచింగ్లు చేసు ఈ కోచింగ్లు తీసుకోవడానికి వాళ్ళు ఏ రకమైనటువంటి అప్పులు కానీ ఇట్లాంటివి ఏమి చేసి ఉండరా? అంటే ప్రభుత్వం కూడా ఆలోచించాలి. చేసే పని ఆదరాబాదరాగా చేసే కన్నా సక్రమంగా చేసుకొని కొంచెం లేట్ అయినా పర్వాలేదు కదా. అయితే అర్థమవని విషయం ఏంటి అంటే ఇప్పటికీ ఇంతమంది ఇన్ని రకాలుగా ఇన్ని విధాలుగా కొట్లాడుతున్నా కానీ ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు అనేది అర్థం అవ్వట్లేదు. అంటే విని విననట్టు ఊరుకుంటున్నారా మరి, లేకపోతే వీళ్ళేం చేస్తారులే అనే ఒక ధోరణి వాళ్ళ లోపల ఉందా తెలియదు. కానీ గత ప్రభుత్వం ఎందుకు దిగిపోయింది అని అంటే కేవలం నిరుద్యోగుల వల్లనే గత ప్రభుత్వం దిగిపోయింది. ఇది అందరికీ తెలిసినటువంటి వాస్తవమైన విషయమే. ఈ ప్రభుత్వం కూడా ఇట్లాగే చేస్తే ఖచ్చితంగా దీనికి పరిణామాలు చూస్తుంది, దాంట్లో అసలు డౌటే అవసరం లేదు. మన నాలుగు వేల కుటుంబాలే చాలు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి. ఇది కూడా ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి విషయం. అండ్ ఇంతమంది ఇన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. And వీలైనంత వరకు సోషల్ మీడియానే మనం వాడుకుంటే బెస్ట్. ఎందుకు అంటే లైక్ టీవీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో టీవీ ఛానల్స్లో కూడా ఏం చూపిస్తున్నారంటే అన్ఎంప్లాయ్మెంట్ అని చూపిస్తున్నారు. అంటే అన్ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, బట్ మనం ఏ సమస్య కోసం అయితే పోరాడుతున్నారో వాళ్ళు అది క్లియర్గా మెన్షన్ చేయట్లేదు. అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళు అది క్లియర్గా మెన్షన్ చేసే వరకు ఇంకా ఆ ప్రాబ్లం మనకు సాల్వ్ అవ్వనట్టే. సో క్లియర్గా రిలింక్విష్మెంట్ అనే ఒక పాయింట్ మనం కన్సిడర్ చేసుకుంటేనే ఫర్దర్గా మనకి ఏమన్నా హెల్ప్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు దీక్ష పూనండి ఇంట్లో. ఇది లైట్గా తీసుకోవద్దండి, ఎందుకంటే చాలామంది ఎన్నో రకాలుగా కష్టపడి ఉంటాం. నా నాకు తెలుసు, అంటే మీకు కూడా అనేక చేదు అనుభవాలు ఉండుంటాయి, తీపి అనుభవాలు ఉండుంటాయి. కోచింగ్ తీసుకున్న టైంలో కానీ ఇతర ఇతర సమస్యలు కానీ ఇంట్లో ప్రతి ఒక్కరు పిల్లలతో చదువుకునే వాళ్ళే అండి. ముఖ్యంగా లేడీస్ అయితే పిల్లల్ని పెట్టుకొని ఉద్యోగాలు చేసుకుంటూ కోచింగ్లు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇంత కష్టపడి వదిలేసుకుందామా జాబు అని అంటే ఆ, అది ఎవరి తరము కాదు. అండ్ వదులుకోవాలని కూడా ఎవరు అనుకోరు. వన్ is టూలో సెలెక్ట్ అయ్యాను నేను కూడా టీజీటీ సోషల్. బట్ ఇలా అన్ఫార్చునేట్గా ఇలా రాదని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో చాలా బాధగా ఉంది. ఆ- ఆ బాధలో నుంచి బయటకు కూడా రాలేకపోతున్నాం మేము. ఇంకో ఇంకో పుస్తకం ముట్టి చదవాలన్న ఒక కోరిక చచ్చిపోతుంది. అంటే మీ వల్ల మెరిట్ స్టూడెంట్స్ లాంటి మేము ఎందుకు బాధపడాలి, అసలు మేము ఏం తప్పు చేసినాం అనే క్వశ్చన్ మార్క్ అయితే మా అందరిలో ఉంది. సో ప్లీజ్ అండి, ఆ, ఇప్పటికైనా government and like Kodandaram sir కానీ, ఇంకా వెంకట్ సార్ కానీ, రియాజ్ సార్ కానీ, అశోక్ సార్ కానీ, వీళ్ళందరూ ఇంకా గట్టిగా స్పందించవచ్చు అసలు మా ప్రాబ్లం మీద. ఎందుకంటే మేము ఏమీ లేనిది అడగట్లే కదండి, ఉన్నవి మా జాబ్స్ మాకు ఇవ్వమంటున్నాం. వాళ్ళు ఇచ్చిన గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కి వాళ్ళు కట్టుబడి ఉన్నప్పుడు అన్ని పోస్టులు వాళ్ళు ఫిల్ చేయాలని మేము అడుగుతున్నాం. అంతకుమించి మేము ఏం అడగట్లే కదండి. వాళ్ళ ఆస్తులు పాస్తులు రాసివ్వమని మేము అడగట్లేదు కదా. Job is our right, so we are asking for that. Please అండి, మా ఉద్యోగాలు మాకు ఇచ్చి మా భవితను కాపాడండి. Thank you.